నీ జాడలు సారమును వెదజల్లుతున్నాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన దయలో బిడ్డలు సారవంతమైన జీవితం జీవించాలి. ఆయన జాడలలో సారవంతమైన జీవితం ఉంది, సమృద్ధి అయిన జీవం ఉంది. అది బిడ్డలకి రావాలి అంటే తల్లిదండ్రులుగా మనము నిత్యము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దయా కిరీటం పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే మరి ఒక సంవత్సరం వచ్చింది బాబుకి, ఈ సంవత్సరం పోతే ఇంకో సంవత్సరం వస్తుంది, ఇంకో సంవత్సరం వస్తుంది అని కాదు. కానీ ఈ దయా కిరీటములో సారవంతమైన జీవితాన్ని జీవించాలి బిడ్డలు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు. మంచిదే, మరి ఒక సంవత్సరం దయా కిరీటాన్ని దేవుడిచ్చాడు. కానీ ఈ సంవత్సర దయలో, దేవుడిచ్చిన దయలో పిల్లలు ఎలాగున్నారు? ఆయన జాడలలో సారవంతమైన జీవితాన్ని జీవింపజేస్తున్నాం మనం. ఆ అడుగు జాడలలో మనం నడుపుతున్నామా పిల్లల్ని? ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా, నీ జాడలు సారమును వెదజల్లుతున్నాయి. ఆ సారవంతమైన జాడలలో పిల్లలు ఎదగాలి, నడవాలి అంటే ఇదిగో దేవుడు బోధిస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4వ వాక్యం నుంచి 9వ వాక్యం వరకు. వెనక దైవజనులు ఉన్నారు, మీరు త్వరపడవలసిందిగా కోరుచున్నాను.
ఇశ్రాయేలు వినుము,
ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయము 4 నుండి 9 వరకు.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా. ఎవరంట? అద్వితీయుడు అంటే త్వరగా తెలుసో లేదో చెప్పేసేయండి. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవడు అంట? అద్వితీయ అయిన
యెహోవా.
ప్రథముడు, త్రితీయుడు, ద్వితీయుడు, త్రితీయుడు, ముగ్గురు ఉంటారు. ఈ పెళ్లి కార్డులు అయ్యేస్తారు కదా, ప్రథమ కుమారుడు, తృతీయ కుమారుడు, త్రితీయ కుమారుడు, ముగ్గురు. ఈయన అద్వితీయ అంటే ఆదియు అంతము లేనివాడు, అనంత విశ్వానికి ఆయనే కర్త. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన జాడలలో బిడ్డలు నడవాలి. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడైన
యెహోవా నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను,
నీ పూర్ణ హృదయముతోను, పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ఏం చేయాలంట?
ప్రేమింపవలెను.
ప్రేమించవలెను.
నేడు నేను నీకు ఆజ్ఞాపించిన
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా ఈ మాటలు నీ హృదయంలో ఉంచవలెను.
ఈ మాటలు నీ హృదయములో ఉంచవలెను. నీవు నీ కుమారులకు వాటిని చేసి నీ ఇంట కూర్చుండినప్పుడును త్రోవను నడిచినప్పుడును పండుకొనినప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
నీవు నీ కుమారులకు అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడుచున్నప్పుడు, పండుకొన్నప్పుడు, లేచినప్పుడును వాటిని గూర్చి, ఏట్ల గూర్చి మాట్లాడాలి? బిడ్డలు సారవంతమైన జీవితాలు ఆయన అడుగు జాడలలో నడాలి, ఆయన జాడలలో ఉండాలంటే ఏటిని గూర్చి మాట్లాడాలండి? ఇశ్రాయేలు వినుము, ఇక్కడ బోధిస్తున్నాడు ఇశ్రాయేలీలకి. ఓ ఇశ్రాయేలు, నా మాట విను, నీ దేవుడు అద్వితీయుడైన దేవుడు, ఆయన మాత్రం ప్రేమించి ఆయన నీకు ఆజ్ఞాపించిన అంతటిలో నువ్వు పండుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు, మార్గమును వెళుచున్నప్పుడు, లేచి నడుస్తున్నప్పుడు, ఏ పనైనా చేస్తున్నప్పుడు నీ పిల్లలతో వేటిని గూర్చి మాట్లాడాలి? యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రులు ధ్యానించువాడు, దాని యందు ఆనందించువాడు ధన్యుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని గూర్చిన మాటలు మాట్లాడాలి. అమ్మమ్మ గారి ఇంటికాడ అంత ఉంది, అరే నువ్వు వెళ్ళి కాసేపు ఏడ్చి ఏదో ఒకటి లాక్రపు, లేకపోతే ఇది తీసుకురా అది తీసుకురా ఇట్లాంటివి కాదు. లేకపోతే ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడని తాతని తిట్టు, మా అమ్మని తిట్టు, మా ఆయన తిట్టు, బావని తిట్టు అని ఈ కాదు. ఏ నేర్పాలి? దేవుని గూర్చిన మాటలు నేర్పాలి. అప్పుడు పిల్లలు ఏమవుతారంటే ఆ మార్గములలో ఆ జాడలో నడుస్తారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలు అనగా యాకోబు, ఇశ్రాయేలు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఏంటో అంత కొత్తగా వింతగా చూస్తున్నారు, నా ముఖం ఇంకేమైనా ఉందా నాకు తెలియకుండా? ఏం లేదు కదా. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చిన దయా కిరీటంలో మన పిల్లలు వర్ధిల్లి ఇదిగో ఆ ఎదుగుదలలో ఉండాలి అంటే, ఒక ఉన్నత భాగ్యములో ఉన్నత స్థితిలో జీవించాలి అంటే సారవంతమైన ఆయన జాడలలో, ఆయన అడుగు జాడలలో, ఆయన మార్గములో నడవాలి. అలా నడవాలి అంటే ముందు తల్లిదండ్రులు నడవాలి. వాళ్ళు మందిరానికి వచ్చి నడుస్తూ ఉంటే వారి వెనక పిల్లలు వచ్చి కూర్చుంటారు, దేవుని మాటలు వింటారు. అప్పుడు సారవంతమైన జీవితాన్ని జీవిస్తారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి కాల సమయంలో ఒక వ్యక్తిని గుర్తు చేస్తాను నేను. ఆది కాండము 41వ అధ్యాయము 41 నుంచి కొన్ని మాటలు చదవండి, 46 వరకు చదవండి. ఒక్కడు అవకాశం ఏంటి?
మరియు ఫరో, చూడుము,
మరియు ఫరో చూడుము,
ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరమును తీసి
తన చేతినున్న తన ఉంగరమును తీచి యోసేపు చేతికి పెట్టి
యోసేపు చేతికి పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి
సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి
అతని మెడకు బంగారు గొలుసు వేసి
అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతనిని ఎక్కించెను.
తన రెండవ రథము మీద అతనిని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులకు కేకలు వేసిరి.
అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు నమస్కారము చేయండి.
కేకలు వేసిరి.
ఫరో తర్వాత రాజు తర్వాత రాజు వస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అసలు ఈయన స్థితిగతులేంటి? మీ అన్న గొర్రెలు కాస్తున్నారు, పోయి వారి యోగక్షేమాలు కనుక్కొని రమ్మని తండ్రి పంపించాడు. రొట్టెలు మూటగట్టి పంపిస్తే కలలుగనేవాడు వస్తున్నాడు రా, వీడంతు చూడాలన్నారు. చంపేస్తాం ఏంటంటే చంపకూడదురా బాబు, ఆ పాపం మనకెందుకని గోతులో పడేశారు. గోతిలో నుంచి తీసి ఇస్మాయేలీలు కమ్మిస్తే వాళ్ళు ఐగుప్తు దేశానికి, వర్తకులు ఐగుప్తు దేశానికి అతన్ని అమ్మేశారు. బానిసగా వెళ్ళిపోయాడు ఐగుప్తుకి. ఐగుప్తుకి బానిసగా వెళ్ళిపోయిన అతను ఇదిగో ఫరో తర్వాత రెండో స్థానములో రెండో రాజుగా రథం ఎక్కాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎందుకని? పోతీఫరు ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే తన భార్య విసిగించేసింది. పాపమునకు దూరంగా పారిపోయాడు. ఇదంతా ఎలాగూ యోసేపు జరుగుతుంది అంటే తండ్రి నేర్పాడు. అయ్యా ఇదిగో మన దేవుడైన మన పితరుడైన యెహోవా ఇలాగు నాకు ఇలాగు వాగ్దానం చేశాడు, నా తొడగూటి మీద కొట్టాడు, నేను వాగ్దానాన్ని పొందుకున్నా, ఆశీర్వాదాన్ని పొందుకున్నా. అది నీకు రావాలి అంటే ఆయన మాటల్లో ఉండాలి, ఆయన ఆజ్ఞల్లో ఉండాలి, ఆయన కట్టడలో ఉండాలి, ఆయన శాసనాలు విధులను నువ్వు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక అని తండ్రి చెప్పాడు. ఆ మాటలను జ్ఞాపకం చేసుకున్నాడు. నా దేవునికి నేను భయపడాలి, నా దేవుని అడుగుజాడలలో మార్గంలో నేను నడవాలని గుర్తుంచుకున్నాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా వాటి నుంచి యోసేపు తొలగిపోలేదు. ఎందుకని అంటారు? ఆయన ఇచ్చిన దయాలో యోసేపు ఆ అడుగు జాడలలో నడుస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి ఒక సంవత్సర దయా కిరీటాన్ని దేవుడు పిల్లలకి అనుగ్రహిస్తున్నాడు అంటే ఆ దయా కిరీటంలో ఆ సంవత్సరం అంతటిలో ఏం నేర్చుకున్నారు పిల్లలు, ఏం పొందుకుంటున్నారు? ఇవాళ లోకంలో చూస్తున్నాం మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకి డ్రగ్స్, గంజాయి, ఇంకా అనేక రకములైన మత్తు పదార్థాలు. నాకు దగ్గర తెలియదు కానీ అది తాగితే గంజాయి పీలిస్తే తల్లిదండ్రులు కూడా లెక్క చేయడంట, నువ్వెంతరా అన్నాడు. ఆడికి 1000 ఏనుగులు బలం వస్తుందేమో మరి నాకు తెలియదు. ఈ పరిస్థితికి పిల్లలు వెళ్ళిపోతున్నారు అంటే దేవుడి దయ అయితే ఉంది కానీ సంవత్సరాల మీద సంవత్సరాలు బిడ్డలకి ఇస్తున్నాడు కానీ సారవంతమైన జాడలలో పిల్లలు నడవట్ల. అలా నడవపోవటానికి కారణం ఎవరాయి అంటే మనమే, తల్లిదండ్రులమైన మనమే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పెరిగి పెద్దవారు అవుతున్నారంటే ఆనందించటం కంటే ఆయన జాడలలో ఉన్నారా లేరా, ఆయన భయభక్తుల్లో నడుస్తున్నారా లేదా అనేది ముఖ్యంగా చూసుకోవాలి.
లేకపోతే వారు మనకే తిరిగి శత్రువులు అవుతారు. దేవుని అడుగు జాడలలో సారవంతమైన జీవితంలో నడిస్తే వారు వర్ధిల్లుతారు యోసేపులాగా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ బానిసగా అమ్మబడ్డాడు, అదిగో ఆ రాజ్యానికే ఆ దేశానికే రెండవ రాజుగా రథమెక్కి కూకున్నాడు. అది దేవుని దయ, సారవంతమైన జీవితం. ఆయన అడుగు జాడల్లో యోసేపు నడిచాడు గనకనే అంతటి సారవంతమైన జీవితాన్ని యోసేపుకి దేవుడు అనుగ్రహించాడు. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న వారులారా, మనం కూడా మన పిల్లలకి ఏమందిస్తున్నాం? ఆస్తులు సంపాదించి కూడబెడితే కుదరదు. వాడు ఉంచుతాడో పాడు చేస్తాడో కూడా తెలీదు. నేర్పవలసింది ఏంటంటే, ఇశ్రాయేలు నా మాట వినుము, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న సంగతులను నువ్వు జ్ఞాపకంలో ఉంచుకొని, నువ్వు హృదయంలో పెట్టుకొని అది నీ పిల్లలకు, నీ కుమారులకు, నీ కుమార్తెలకు నేర్పించు. నువ్వు పండుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు, త్రోవను నడుచుతున్నప్పుడు, లేచినప్పుడు, నువ్వే పని చేస్తున్నప్పుడైనా సరే నీ పిల్లలతో ఈ మాటలను మాట్లాడు. వాడు వాటి నుండి, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు వాటి నుండి ముసలివాడైన దాకా కూడా వాటి నుండి తొలగిపోడంట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కింద మాటలు కూడా చదవండి, ముగిచ్చేసుకుందాం. మూసేశారా? ఆది కాండము 41.
ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించెను. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను
యోసేపుతో, ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుషుడును తన చేతినైనను కాలునైనను ఎత్తకూడదని చెప్పెను.
ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను. మరియు ఫరో యోసేపుకు నెప్తలేము అని పేరు పెట్టి
మరియు ఫరో నాకు కూడా నాలుగు తిరగదులేమ్మా, చదువు.
అతనికి ఓను యొక్క
జపన్ హేతు ఏదో ఉందనుకుంటా కదా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక అని పేరు పెట్టి
అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తె
పోతీఫర్ కుమార్తెనిచ్చి
ఆసెనతునిచ్చి పెళ్లి చేసెను.
పెళ్లి చేసిన. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రాజుగా, రెండవ రాజుగా నియమించటమే కాకుండా అతనికి ఒక పేరు పెట్టాడు. ఆ పేరుకి అర్థం ఏంటయ్యా అంటే కాపలాదారుడు, కావాలి వాడు అని అర్థం. ఐగుప్తు అంతటికి కూడా యోసేపు కాపరి. ఈ రాత్రికాల సమయంలో ఎంత భాగ్యాన్ని ఇచ్చాడో తెలుసా దేవుడు? దాసుడుగా, బానిసగా అమ్మబడ్డాడు అక్కడ.
దేవుని దయలో పిల్లలుంటే నువ్వే పరిస్థితిలో ఎక్కడన్నా ఉండుగాక పిల్లలు వర్ధిల్లుతానే ఉంటారు. వారి కోసం నిత్యం మనం ప్రార్థన చేయాలి. తల్లిదండ్రులైన వారు నిత్యము పిల్లల కోసం ప్రార్థన చేయాలి. అది మేలుకరంగా ఉంటది. దాచబడిన ధననిధిని వారి దగ్గరికి తెచ్చి పెడుతుంది. అది దేవుడు జ్ఞాపకం చేసుకుంటారు వారిని. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దయా కిరీటాలు పొందుకుంటూ వెళ్ళిపోవటం కాదు. సంవత్సరాలు దేవుడు ఇస్తానే ఉంటాడు, ఈకుండా ఉండనే ఉండడు, ఇస్తాడు. కానీ ఈ ఎదుగుతున్న ఈ దయా కిరీటాలు ఈ సంవత్సరాలలో పిల్లలకి ఏం పొందుకుంటున్నారు? ఏ అడుగు జాడలలో నడుస్తున్నారు? ఏ సారవంతమైన జీవితంలో నడుస్తున్నారు? సారం కలిగి జీవితం జీవిస్తున్నారా? లేకపోతే ఎందుకు పనికిరాని జీవితంలో ఉంటున్నారు? ఒకసారి మనకు మనమే పరిశీలన చేసుకోవాలి. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తులో రెండో రథం ఎక్కి రాజుగారు తర్వాత రాజుగారు అంతటి వాడు కాకుండా, అంతేకాకుండా ఆ దేశం అంతటికి కూడా కాపరి అయి ఎప్పుడైతే ఎక్కడైతే అన్నలు అమ్మారో ఆ అన్నలకి ఐగుప్తు అంతటికి కూడా ఆహారం పెట్టి పోషించగలవానిగా దేవుడు యోసేపును చేశాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. 7 సంవత్సరాల కరువు నుంచి తన కుటుంబాన్ని అమ్మేశారుగా, అన్నలు చంపేద్దాం అనుకున్నారుగా, పగబట్టుకున్నాడా? దేవుని దయ అంటే అది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. సారవంతమైన జీవితం అంటే అది. జాడలు, దేవుని జాడలు మార్గములంటే అది. నాన్నలు అమ్మేశారే, చంపేద్దాం అనుకున్నారే అన్నలా, ఆ కరువులు అన్నలనే తన కుటుంబాన్ని, తండ్రి కుటుంబాన్ని అంతటిని కూడా పోషించాడు. ఇదిగో ఐగుప్తునంతటిని కూడా పోషించు. అందుకే యోసేపు గారికి ఫలించడి కొమ్మ. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. తాను ఫలించటమే కాక తనతో ఉన్న వారిని అందరినీ కూడా ఫలింపజేశాడు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే దేవుని దయలు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దయలో మన పిల్లలు ఉండాలి. ఈ రాత్రి కాల సమయంలో ఇదిగో ఈ పుట్టినరోజు జరుపుకుంటున్న ఈ బిడ్డ ఉండాలి అంటే తల్లిదండ్రులుగా ముందు మనం దేవుని సన్నిధికి రావాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన దగ్గర అడగాలి, అయ్యా నా పిల్లలు ఒకసారి జ్ఞాపకం చేసుకో, మరి ఒక సంవత్సర దయా కిరీటాన్ని బిడ్డకి ఇచ్చి ఉన్నావు గనక ఈ సంవత్సర దయా కిరీటంలో బిడ్డను జ్ఞాపకం చేసుకుని వర్ధిల్లింపు, మంచి జ్ఞానముని, నీ అందు భయభక్తులు కలిగిన జీవితాన్ని, ఉన్నత స్థితిని ఈ నాయనాన్ని ప్రార్థన చేయాలి. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు, ఆయురారోగ్యాలు కూడా ఆయన దగ్గర నుంచే వస్తాయి, ఇంకెక్కడ కూడా దొరకవయ్యి.
సొలొమోను గారి జ్ఞానమును అడిగితే దీర్ఘాయుష్నిచ్చాడు, సిరి సంపదలను కూడా అందించాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి కాల సమయంలో ఇదిగో అలాంటి జీవితం బిడ్డలు జీవించాలి అంటే, ఆయన దయలో ఉండాలి అంటే ప్రార్థనా పూర్వకంగానే జరుగుద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసేబోలే ఫలించెడి కొమ్మలాగా బిడ్డలు ఎదగాలని ఈ రాత్రికాల సమయంలో ఇదిగో ఈ కుటుంబ పక్షముగా కూడి ఉన్న మనందరి పక్షంగా దేవుడు మాట్లాడి ఉన్నాడు గనక ఈ కొద్ది మాటలు దేవుడు తన విడికిలను.